ఒకరినొకరు ఏం చేయాలంట? ప్రేమించుకోవాలని. ఇది ఒక కొత్త ఆజ్ఞ కాదు ప్రియదేవుని, అది ఆల్రెడీ మనకు తెలుసు. హల్లెలూయా. అందుకే మొదటి కొరింథీ పద్నాలుగు మొదటి వచనం చూస్తే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస పడండి అంటున్నాడు. హల్లెలూయా. అది అందరినీ మనం ప్రేమించలేం కదా. నిన్ను కదా మన కుటుంబాన్ని, కుటుంబ వస్తువులు ప్రేమించినట్లుగా ఇతరులు మనం ప్రేమిస్తామా? లేకపోతే ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తాం? ప్రేమించలేము. అయితే ప్రభు అంటున్నాడు, ఆ విధంగా మనం ప్రేమించాలి, వారిని కూడా మనం ప్రేమించాలి. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఏ విధంగా ప్రేమిస్తావో అందరినీ ఒకే రీతిగా ప్రేమించాలి. అందుకే ప్రయాస పడాలి. అది మామూలు సంగతి కాదు, మామూలు విషయం కాదు ప్రియదేవుని బిడ్డ. అందరినీ మనం ప్రేమించలేం. హల్లెలూయా. అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తామా? ప్రేమించ. అయితే ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు, విశ్వాసులుగా విశ్వాసకు తగినట్లుగా నువ్వు జీవి జీవించాలి అంటే ఈ మొ- ఈ ఆజ్ఞ నీకు చాలా అవసరం ప్రియదేవుని బిడ్డ. ఈ ఆజ్ఞ ప్రకారం జీవించాలి. యోహాను రాస్తున్న నిజంగా ప్రభు ఎంత అద్భు- ఇది కొత్త ఆజ్ఞం కాదు. అలలు ఎవరికి అడిగినా చెప్తా, క్రైస్తవులు అంటే ఏంటంటే ఎక్కువగా ప్రేమిస్తారు, అందరినీ ప్రేమిస్తారు, అందరికీ సాయం చేస్తారు కదా. హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు మళ్ళీ తరల మరలా గుర్తు చేస్తున్నాడు, ఇది మనం ఏం చేయాలంట? ఒకరినొకరు ప్రేమించుకో. ఎందుకంటే విశ్వాసులకు తగినట్టుగా మనం జీవించాలి. దేవుని మందిరంలో బాగా భక్తితో, లేకపోతే దేవుని మందిరంలో దేవుని స్తుతిస్తూ, చేతులెత్తి ఆరాధిస్తూ, దేవుని ప్రార్థన చేసి వెళ్ళిపోవడం కాదు ఇండ్లకు. అలా విశ్వాసకు తగినట్టుగా నువ్వు జీవించాలి. మందిరంలో ఏ విధంగా ఉంటావో బయట కూడా మనం ఆ విధంగా ఉండాలి. బయట కూడా అందరినీ కూడా ఒకే విధంగా ప్రేమించాలి. ఈ మందిరంలో ఎట్లా ఉంటావో నీ ఇంటి దగ్గర కూడా ఆ విధంగా అలాంటి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉండాలి.